ఈ వీడియోల ద్వారా కేవలం ఆనందాన్ని కలిగించటమే మా ఉద్దేశం. ఈ వీడియోలను పదమూడు సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరూ చూడొచ్చు. ఈ వీడియోలు జాతిని కానీ, సంప్రదాయాలని కానీ, కులాన్ని కానీ, వర్గాలని కానీ, ధర్మాన్ని కానీ, మన దేశాన్ని కానీ కించపరచటానికి చేసినవి కావు. ఈ విషయాన్ని గమనించగలరని మా మనవి.
Pressure cooker. గిరిపురం అనే ఊరిలో పేటాలాల్ మరియు చమన్లాల్ అనే ఇద్దరు వ్యక్తులు ఉండేవారు. వాళ్ళిద్దరికీ హోటల్స్ ఉండేవి. పేటాలాల్ చాలా మంచి వంటలు వండేవాడు. కానీ చమన్లాల్ మాత్రం ఒక మోస్తరు వంటలు చేసేవాడు. వీళ్ళిద్దరికీ ఎప్పుడూ గట్టి పోటీ ఉండేది. ఒకరోజు పేటలాల్ దగ్గరికి ఒక వ్యక్తి వస్తాడు.
అర్రే పేటాలాల్, నీ చేతిలో ఏదో అద్భుతం ఉందయ్యా. నీ చేతులతో చేసిన వంటలు చాలా రుచికరంగా ఉంటాయి. వచ్చే నెల మా అమ్మాయి పెళ్ళి, నువ్వే వంటలు చెయ్యాలి. అలాగేనండి, తప్పకుండా.
ఆ వచ్చిన వ్యక్తి పేటాలాల్కి కొంచెం అడ్వాన్స్ ఇచ్చి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. అప్పుడే అక్కడకు చమన్లాల్ వస్తాడు.
అరే చమన్లాల్, రారా, ఏంటి విశేషాలు, బాగున్నావా? ఆ, అంతా కుశలమే. ఇటు కొంచెం పనుండి వచ్చా. ఎలాగో వచ్చాను కదా, నిన్ను కూడా కలిసి వెళ్దామని నీ దగ్గరికి వచ్చా. ఎంత మంచి పని చేశావు. మన వ్యాపారమే ఇలాంటిది, ఎక్కువ కలుసుకునే సమయం కూడా దొరకదు కదా. ఆ అవును, ఇప్పుడే నీకేదో ఆర్డర్ దొరికినట్లుంది. ఆ అవును, వచ్చే నెల మిశ్రా గారి అమ్మాయి పెళ్ళి, ఆయన వచ్చి ఆర్డర్ ఇచ్చి వెళ్ళారు. అలాగే, నేను ఇలాంటి చిన్న చిన్న ఆర్డర్లు తీసుకోను, నాకు పెద్ద పెద్ద ఆర్డర్లు వస్తున్నాయి. ఇప్పుడు వచ్చే నెల సంగతి చూడు, మినిస్టర్ గారింట్లో వ్రతం ఉంది, దానికి ఆయన ఊరు మొత్తానికి పిలిచారు. ఊరు మొత్తానికి పరమాన్నం చెయ్యాలి. ఈ ఆర్డర్ నాకే దొరుకుతుంది. అవునా, చాలా మంచి విషయం
అంటూ చమన్లాల్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. వెళ్తూ వెళ్తూ దారిలో తనలో తాను ఇలా ఆలోచిస్తాడు.
అరే, నేను పేటాలాల్ ముందు పెద్ద పెద్ద గొప్పలు పోయాను. ఒకవేళ నాకు ఆర్డర్ దక్కకపోతే నా పరువేం కావాలి?
ఇలా ఆలోచించుకుంటూ చమన్లాల్ తన ఇంటికి వెళ్ళిపోతాడు. ఇలా కొన్ని రోజులు గడిచాయి. ఒకరోజు ఉదయం మినిస్టర్ గారి మనిషి వచ్చి పేటాలాల్కు వ్రతం కోసం పరవాన్నం చేయడానికి ఆర్డరిస్తాడు. చమన్లాలుకు ఈ విషయం తెలుస్తుంది. కోపంతో అగ్గి మీద గుగ్గిలంలా తయారవుతాడు. తను తన మనసులో ఇలా అనుకుంటాడు.
అరే, ఇదేంటి ఇలా జరిగింది? నేను ఈ ఆర్డర్ నాకే దొరుకుతుంది అనుకున్నాను, కానీ వీడికి దొరికింది. ఇప్పుడు నా పరువేం కావాలి? నేను అందరి ముందు గొప్పలికి పోయాను, ఈ ఆర్డర్ నాకే దొరుకుతుందని, కానీ వీడికి దొరికింది.
ఇప్పుడు నేనేదో ఒకటి చెయ్యాలి, వీడి పని మొత్తం పాడు చెయ్యాలి
అంటూ చమన్లాల్ చాలా ఆలోచిస్తాడు. తన మనసులో ఒక దురాలోచన వస్తుంది. తను వ్రతానికి ఒకరోజు ముందు పేటలాల్ హోటల్కి దొంగచాటుగా వెళ్ళి పేటలాల్ వంట చేయాల్సిన గిన్నెలన్నీ పాడు చేస్తాడు. మరుసటి రోజు పేటలాల్ ఆ గిన్నెలను చూసి ఎంతో కంగారు పడతాడు. ఏం చేయాలో ఏమీ అర్థం కాదు.
నేనిప్పుడేం చెయ్యాలి? ఇంతమందికి పరమాన్నం ఎలా చెయ్యాలి? అన్ని గిన్నెలు పాడైపోయాయి. ఇప్పటికిప్పుడు కొత్త గిన్నెలు ఎలా తీసుకోను? భగవంతుడా, నువ్వే నాకు దారి చూపించయ్యా
అని పేటలాల్ భగవంతుణ్ణి ప్రార్థిస్తాడు. అప్పుడే పేటలాల్కి ఒక ఆలోచన వస్తుంది. తను వెంటనే పట్నానికి వెళ్ళి ఒక పెద్ద pressure cooker కొనుక్కొని వస్తాడు. ఊర్లో వాళ్ళంతా అంత పెద్ద ప్రెషర్ కుక్కర్ని చూసి ఆశ్చర్యపోతారు. పేటలాల్ నిచ్చెన సహాయంతో ఆ పెద్ద ప్రెషర్ కుక్కర్లో బియ్యం, పప్పు, మిగిలిన సామాగ్రి అంతా వేసి మిగతా వాళ్ళ సహాయంతో దాన్ని మూతను పెడతారు. ఆ pressure cooker విజిల్ చాలా పెద్దగా ఉంటుంది. అది మోగిన వెంటనే ఊర్లో వాళ్ళందరూ తమ తమ చెవులు మూసుకుంటారు. కిచిడి తయారవుతుంది. ఊళ్ళో వాళ్ళందరూ ఆ కిచిడి తిని పేటలాల్ను ఎంతగానో మెచ్చుకుంటారు. ఇది చూసిన చమన్లాల్ తను చేసిన పనిపై సిగ్గుతో పశ్చాత్తాపడుతూ పేటలాల్తో ఇలా అంటాడు.
అరే పేటాలాల్, నన్ను క్షమించు. నేను స్వార్థానికి పోయి నీ గిన్నెలన్నీ పాడు చేశాను. మంచి మనసు ఉన్నవారికి ఎప్పుడు మంచి జరుగుతుందని నువ్వే రుజువు చేశావు. ఇవాళ నీ పెద్ద ప్రెషర్ కుక్కర్ని నీ పనంతా సులువు చేసేసింది. నన్ను క్షమించు.
దానితో చమన్లాల్ పేటలాల్కు క్షమాపణలు చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఈ స్టోరీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.